హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. తక్కువ బడ్జెట్లో గజం కేవలం 10,000 రూపాయలు మాత్రమేనండి. ఇల్లు కట్టుకుంటానికి అనుకూలమైన స్థలము. 36 ఎడల్పండి, లోతొచ్చి 50, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ యొక్క ప్రాపర్టీకి మీకు బ్యాంకు లోను 75% వస్తుందండి. లోను సదుపాయం కూడా కలదు. గజం రేటు కూడా కేవలం 10,000 రూపాయలు మాత్రమే. ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి గుంటూరు నుంచి ఏటుకూరు వెళ్ళే రోడ్లో బైపాస్ రోడ్డు దాటంగానే మన ఆంజనేయ స్వామి బొమ్మ కాడి నుంచి నియర్ బై వస్తుంది. ఈ యొక్క స్థలము దగ్గరలో కొత్తగా ఆర్టీఓ ఆఫీసు పెట్టారండి. ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి గుంటూరు మున్సిపాలిటీ 16వ డివిజన్లో వస్తుంది. ఈ యొక్క వెంచర్లో 40 అడుగుల రోడ్లు, తార్ రోడ్లు అండి. Plus current, plus municipal water, plus open ల్యాండ్కి 75% బ్యాంకు లోను సదుపాయం కలదు. గజము 10,000 రూపాయలు మాత్రమే. ఈస్ట్ ఫేసింగ్ అండి. మీకు కావాలంటే 600 గజాలైన స్థలము అవైలబుల్గా ఉంది. 108 ఎడల్పు, లోతొచ్చి 50 అండి. 600 గజాలు. అదేవిధంగా 200 గజాలు అయితే 36 ఎడల్పు, లోతొచ్చి 50 అండి. 200 గజాలు, ఈస్ట్ ఫేసింగు. మన గుంటూరు మున్సిపాలిటీకి 4 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. గుంటూరు కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా ఒక 5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అది కూడా డబల్ రోడ్ అండి. ఒక 5 నిమిషాల్లో మనం టౌన్లోకి రావచ్చు. అలానే కలెక్టర్ ఆఫీస్కి కానీ, మార్కెట్కి కానీ, బస్ స్టాండ్కి కానీ అన్నీ డబల్ రోడ్లు అండి. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న గుంటూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో 16వ వార్డులో ఈ యొక్క స్థలము రేటు కేవలం 10,000 రూపాయలకు వస్తుంది. స్థలము కొలతలు కూడా చాలా బాగున్నాయండి. 36 ఎడల్పు, లోతొచ్చి 50, లేదా మీరు 600 గజాలు తీసుకుంటే 108 ఎడల్పు, లోతొచ్చి 50 అండి. కరెంటు, మున్సిపల్ వాటరు, 40 అడుగుల road, tar road, APCRDA approve layout అండి. మనం ఓన్లీ ఇంటి ప్లాన్కే అప్లై చేసుకుంటే సరిపోయిద్ది.
తక్కువ బడ్జెట్ అండి, 10,000 రూపాయలే. మనకి హైవే కూడా ఈ యొక్క వీడియోలో కనపడుతుంది. మన బైపాస్ రోడ్డు విజయవాడ గుంటూరు హైవే కూడా నియర్ బై ఉంటుంది. మన గుంటూరు నుంచి పత్తిపాడు వెళ్ళే రోడ్డు కూడా పక్కనే వస్తుంది. ఈ యొక్క ప్రాపర్టీ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. అదేవిధంగా సైట్ విజిట్ కూడా ఫోన్ నెంబర్ మనం స్క్రీన్ మీద ఇచ్చాం. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొని సైట్ విజిట్ చేయండి. గజము కేవలం 10,000 రూపాయలు మాత్రమేనండి. మీకు 75% బ్యాంకు లోన్ సదుపాయం కలదు. 100% క్లియర్ టైటిల్ అండి. స్పాట్ రిజిస్ట్రేషన్, కూడా అప్రూవల్ వెంచర్ కాబట్టి డాక్యుమెంట్లు కూడా 100% clear, plus bank loan available. Screen మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. మరిన్ని వీడియోల వరకు మా ఛానల్